Harish Rao sir ఈ మధ్యకాలంలో మస్తు ఫైర్ అవుతున్నాడు. మైకు దొరికితే చాలు congress పార్టీని కడిగి పాడెత్తున్నాడు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి సార్ను. ఆగో ఏమయ్యా రేవంత్ రెడ్డి సార్ మీద harish rao సార్కు గంత కోపం ఎందుకు వచ్చిందనంటే కాళేశ్వరం ముచ్చట్లల్లా పెట్టిన బడ్జెట్లల్లా తెలంగాణ రాష్ట్రం అప్పులల్లా ఉన్నదనుకుంటా అటు ఎట్లా నిధులను మంజూరు చేస్తున్నారు, ఏం తమాషాలు ఆడుతున్నారా, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చిండు. మరి harish rao సార్ మొత్తం ఏమన్నాడో నేను ఇక్కడనే చెప్తే ఎట్లా, ఆర్త చూడాలి కదా, బంబాడు ధమాకా దుమ్ము దులిపి ఆర్త తెచ్చిన చూడుండ్రి. ఇక రేవంత్ రెడ్డి సార్కు షాక్ ఇచ్చుకుంటా harish Rao sir what comment చేసిండయ్యా, కాళేశ్వరం సంగతి సరే, మరి మీ హిమాచల్ ప్రాజెక్టు సంగతి ఏందయ్యా, మొదలు అది చెప్పు అని చెప్పి గట్టిగానే కౌంటర్ ఇచ్చుకుంటా వచ్చిండు. ఇక హిమాచల్ ప్రదేశ్లో ఐదు వందల పది మెగావాట్ల హైడెల్ పవర్ ప్రాజెక్టు నిర్మాణం మీద brs లీడర్ అయినటువంటి harish rao సారు గట్టి మాటలే మాట్లాడుకుంటా వచ్చిండు. ఈ ప్రాజెక్టును టీజీ జెన్కో ద్వారా నిర్మాణం చేసేటందుకు congress సర్కారు తీసుకున్న నిర్ణయాన్ని ఒక తుగ్లకు పనికిరాని చర్యగా అభివర్ణన చేసిండు. దగ్గర దగ్గర ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మాణం చేసిన ఈ ప్రాజెక్టు సాధ్యాసాధ్యాల మీద విచారణాత్మకంగా నివేదిక లేకుండానే ఒప్పందం కుదుర్చుకున్నాడు విడ్డూరం అని కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చిండు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులా ఉన్నదని చెప్పుకునే congress సర్కారు ఇటువంటి పెద్ద పెట్టుబడులకు ఎట్లా నిధులు సమకూరినాయని చెప్పి కూడా ఎదురు ప్రశ్న వేసిండు. harish rao సారు ఈ ప్రాజెక్ట్ వెనకాల పెద్ద ఎత్తున అవినీతి అయ్యింది అని సంచలన మాటలే మాట్లాడిండు. తొందరలో ఇటువంటి అవినీతుల మీద ఆధారాలతో సహా పురాగ వివరాలు బయట పెడతామని చెప్పి హెచ్చరికలను సుతం జారీ చేసిండు. ఇక harish rao సార్ ఇంకా మాట్లాడుకుంటా congress ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకుని రాష్ట్రంలో రైతు రుణమాఫీ, రైతు భరోసా, పింఛన్ల వంటి హామీలను నెరవేర్చలేదని, ఈ congress సర్కారు హిమాచల్ భారీ ప్రాజెక్టులకు నిధులు ఎట్లా కేటాయిస్తుందని విమర్శలు చేసుకుంటా వచ్చిండు. ఇక harish rao సారు ఈ ప్రాజెక్టు వెనకాల పెద్ద ఎత్తున అవినీతి అయ్యింది అని సంచలన మాటలే మాట్లాడిండు. మోసరు బేరు ఎన్టీపీసీ వంటి సంస్థలు ఈ ప్రాజెక్టును అసాధ్యమని చెప్పి వదిలేసినప్పటికీ టీజీ జెన్కో దీన్ని ఎందుకు చేతబట్టింది అని గట్టిగానే నిలదీసి అడిగి కడిగి పడేసిండు. ఈ ఒప్పందం కోసం ఇప్పటికే దగ్గర దగ్గర ఇరవై ఆరు కోట్లను కట్టి ఇంకో ఇరవై ఆరు కోట్లు చెల్లించేటందుకు కూడా సర్కారు రెడీ అయ్యిందనే పారదర్శకత మీద అనుమానాలకు తెర లేపుతున్నదని కూడా అన్నాడు. తొందరలోనే ఈ అవినీతి మీద ఆధారాలతో సహా పురాగ చిట్టా నేను బయట పెడతానని చెప్పి రేవంత్ రెడ్డి సర్కారుకు గట్టి వార్నింగే ఇచ్చిండు. ఈ ఒప్పందం మీద అసెంబ్లీలో చర్చలు జరగాలి, తెలంగాణ పబ్లిక్ మీరు సమాధానం చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను కూడా అన్నాడు. ఇక ఈ ఆరోపణలు రాజకీయ వర్గాలల్లో కలకలం రేపుతున్నది. congress నాయకత్వం ఎట్లా రియాక్ట్ కావాలనో కూడా అర్థం కాని పరిస్థితులలో ఉన్నది. మరి దీని మీద congress నాయకత్వం ఎట్లా రియాక్ట్ అవుతుంది, harish rao సార్కు ఎట్లా కౌంటర్ ఇయ్యబోతుందో సరే మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.